శ్రీ గురు చరిత్ర అధ్యాయం తొమ్మిది. ఓం గణేశాయ నమః. ఓం సరస్వత్యై నమః. ఓం గురుభ్యో నమః. యోగి పుంగవుడు నామధారకునితో ఇంకా ఇలా చెప్పసాగారు. దత్తాత్రేయ దత్తాత్రేయ స్వామియే శ్రీపాదునిగా అవతరించారు. అయినా తన శిష్యులకు సన్మార్గం గురించి తెలుపడానికి మూడు లోకాల్లో కృష్ణానదికి వెళ్ళి స్నానం చేసి వస్తూ ఉండేవారు. ఆ గ్రామంలో ఒక చాకలివాడు ఉండేవాడు. ఒకరోజు శ్రీపాదుల వారు కృష్ణానదికి స్నానానికి వెళ్ళ వెళ్ళగా అతడు శ్రీపాదుల వారి దివ్య తేజస్సుకు ఆశ్చర్యపడిపోయాడు. ఆయన రూపాన్ని చూస్తూ ఉంటే అతడి హృదయానికి ఎంతో శాంతి, ఆనందం కలుగుతున్నాయి. అప్పటి నుండి అతడు శ్రీపాదస్వామి మీద భక్తిని పెంచుకున్నాడు. ప్రతిరోజు స్వామివారు స్వామివారు స్నానానికి వచ్చే సమయంలో దారిలో ఆయనకు సాష్టాంగ నమస్కారం చేసేవాడు. ఇలా కొంతకాలం జరిగిన తరువాత ఒకరోజు శ్రీపాదస్వామి చాకలివాడిని చూచి, చూడు నాయనా, నీవు నాకింత భక్తి శ్రద్ధలతో నమస్కారం చేస్తున్నావు, అది మాకెంతో ఆనందమైంది అని అన్నారు. ఆ రోజు నుండే అతడికి సంసార భ్రాంతి నశించిపోయింది. మరింత భక్తి విశ్వాసాలతో అత ప్రతిరోజు అతడు శ్రీపాదస్వామి ఆశ్రయ ఆశ్రమానికి వెళ్ళి అక్కడ ప్రాంగణమంతా నీళ్లు చల్లి శుభ్రపరిచేవాడు. ఆ తర్వాతే తనకు కులవృత్తి చేసుకునేవాడు. ఒక వసంతకాలంలో శ్రీపాదస్వామి నవ్వుతూ చాకలివాడిని పిలిచి, ఓ చాకలి, నీవు మహారాజుగా పుట్టి రాజ్యాన్ని ఏలుతావు అని అన్నారు. ఆ మాటలు అతనికి అర్థం కాలేదు. ఒకరోజు ఒక ఒక యువరాజు సుందరి సుందర యువతి తన పరివారముతో కలిసి నదీ విహారానికి రావడం చాకలి చూశాడు. అక్కడ జరుగుతున్న దృశ్యానికి తన్ముడై తన్మయుడై చూస్తూ ఉండిపోయాడు. ఆహా, ఈ రాజు ఎంతటి అదృష్టవంతుడో! ఎంత వైభవం కలగడానికి అతడు ఎంత భక్తితో సద్గురువును సేవించాడో! నాకు ఇటువంటి అదృష్టం కలగడం కలలో మన్ని మాట అని అనుకున్నాడు. అదే సమయంలో శ్రీపాదస్వామి స్నానం చేయడానికి వచ్చి చాకలివాని పరిస్థితి చూశారు. చాకలి తన అలవాటు ప్రకారం శ్రీపాదస్వామికి నమస్కరించాడు. శ్రీపాదస్వామి నవ్వుతూ, నాయనా, నీకు రాజ్యం ఏలాలని ఉంది కదా అని అడిగాడు. ఆ చాకలి భయంతో, స్వామి, నాకు అటువంటి కోరిక ఉంటే మాత్రం ఎలా తీరుతుంది అని అన్నాడు. అప్పుడు స్వామివారు, నాయనా, మనసులో బలంగా కోరిక కలిగిన కోరిక నెరవేరాల్సిందే అని చెబుతూ, నీవు మధుర దేశంలో రాజవంశంలో జన్మిస్తావు అని చెప్పారు. అది విని చాకలి, స్వామి, మీరిచ్చిన వరం నాకు చాలా ఇష్టమైనదే, కానీ వచ్చే జన్మలో ఎటువంటి వాడైనను నాకు రాజ్యాలు లభించినా మీ సేవకు దూరం చేయకండి. మీ అందు దృఢ భక్తి కలిగేలా దీవించండి. నాకు మతద్వేషాలు లేకుండా ఉండాలి అని కోరుకున్నాడు. శ్రీపాదస్వామి, ఇప్పుడు నీవెలాంటి వైభవం చూసావో అటువంటిదే వచ్చే జన్మలో పొందుతావు. అప్పుడు నేను కూడా అవతరించవలసి వలసిన అవసరం వస్తుంది. ఆ జన్మలో మేము నృసింహ సరస్వతి అనే సన్యాసిగా ఉంటాము. నీకు ముసలితనంలో మా దర్శనం లభిస్తుంది. అప్పుడు నీకు జ్ఞానం లభిస్తుంది. ఇక నీవు వెళ్ళి రావచ్చు అని ఆశీర్వదించారు. శ్రీపాదస్వామి మాటలు పూర్తి కాగానే ఆ చాకలివాడు అక్కడ అక్కడికక్కడే క్రిందపడి ప్రాణాలు విడిచాడు. ఒక వింతైన చిరునవ్వు అతని చిరునవ్వుతో అతని వైపు చూశారు స్వామి. శ్రీపాదస్వామి ఇటువంటి లీలలెన్నిటినో చేసి చూపించారు. అలా కొంతకాలం కురువపురంలోనే ఉన్నారు. ఆయన అక్కడ నివాసం ఉండడం వల్ల ఆ ప్రదేశం ఎంతో ప్రసిద్ధి చెందింది. అటు తర్వాత శ్రీపాదస్వామి కృష్ణానదిలో అంతర్హితులయ్యారు. మరో చోట ఇంకో రూపంలో అవతరించారు. ఓం శ్రీ దత్తాయ గురవే నమః. శ్రీ గురు చరిత్ర అధ్యాయం తొమ్మిది సంపూర్ణం.